తెలిసింది. తన మనసులో ఎవరూ లేరన్నప్పుడు ఆనందపడ్డాను. కానీ అక్కడ నేను కూడా లేనని అప్పుడే తెలుసుకున్నాను. ఒకసారి చదివేసిన పుస్తకాన్ని మళ్ళీ చదివితే కథ మారుతుందా, లేక ముగింపు మారుతుందా? మారుతుందని ఆశపడటం పిచ్చితనం, మారిందని భ్రమపడటం మూర్ఖత్వం.
ఏమ్మా చెప్పావా అబ్బాయికి? ఏమన్నాడు? ఓకే అన్నాడా?
లేదమ్మా, తను నాకు కరెక్ట్ కాదు.
ఏమైందే? ఇష్టం లేదన్నాడా? పోతే పోనీ, నువ్వు అను, వాడికంటే గొప్పవాణ్ణి అందగాణ్ణి తీసుకొచ్చి నీ ముందు నిలబెడతాను.
అబ్బా వదిలేయమ్మా, ఈ పెళ్ళి ఇదంతా నాకు సెట్ కాదు.
అంటే ఏంటే, పెళ్లి చేసుకోకుండా ఇలాగే ఉండిపోతావా? నీ మాట నమ్మి నా మొక్కులు కూడా తీర్చుకున్నాను.
అయితే మళ్ళీ ఫ్రెష్గా మొక్కుకో, నీకు నా గోల వదిలిపోవాలని.
అంతా నా తలరాత. గుండెల మీద కుంపట్లా తయారయ్యావు.
ప్రభా, ఏంటి ఆ మాటలు? పద, నువ్వు కిందకు పద పద.
పిల్లల మీద తల్లికి ఎంత బాధ్యత ఉంటుందో అదే తండ్రికి కూడా ఉంటుంది. కాని ఈ ఇంట్లో ఏంటో. పెళ్లి చేయాలని ఆతృత లేకపోయినా కనీసం చేద్దామనే ఆలోచనైనా ఉండాలి కదా.
నాకు ఆలోచన లేదు, ఆతురత లేదు, కనీసం బాధ్యత కూడా లేదు. సరేనా? ఓకేనా? అయినా మనం పెళ్లి చేయడానికి పిల్లల్ని కంటామా ఏంటి ప్రభా? నువ్వు చెప్పేది కరెక్టే, పెళ్లి అవసరమే, కానీ అదే జీవితం కాదు. ఎంతో ఇష్టపడి పిల్లల్ని కంటాం, కష్టపడి పెంచుకుంటాం, స్తోమతకు మించి చదివిస్తాం, వాళ్ళు అడిగిందంతా ఇప్పిస్తాం. ఇదంతా ఎందుకు చేస్తాం? ఎవడో ఒకడు XYZకి ఇచ్చి పెళ్లి చేసేద్దామని కాదుగా, వాళ్ళ సంతోషం కోసం ఇదంతా చేస్తాం మనం. అయితే ఆ సంతోషం వాళ్ళంతట వాళ్ళు వెతుక్కునే వరకు ఎందుకు ఆగలేం మనం? అసలు వాళ్ళ ఇష్టం ఏంటో ఎందుకు తెలుసుకోలేం ప్రభా? లైఫ్లో సెటిల్ అవడానికి కొడుకు ఇచ్చే టైం కూతురుకి ఎందుకు ఇవ్వలేం? కొడుకు పెళ్లికి లేని తొందర కూతురు పెళ్లికే ఎందుకు? మాట్లాడితే వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారో అంటావు. ఇష్టం లేని పెళ్లి చేసుకుని కూతురు కష్టపడుతూ ఉంటే బాధపడేది వాళ్ళ మనమా?
13 ఏళ్ళు రాగానే ఆడపిల్లపై ఆంక్షలు విధించాలి. 25 ఏళ్ళు రాగానే పెళ్లి చేసి భారం దించేసుకోవాలి. అలా ఒక అవుట్మోడెడ్ ఫాదర్ లాగా నేను ఆలోచించలేను. నా దృష్టిలో కూతురు పెళ్లి చేయకపోవడం ఫెయిలియర్ కాదు ప్రభా. దానికి ఇష్టం లేకుండా పెళ్లి చేయడం అది ఫెయిలియర్. నా కూతురు ముందు తల దించుకునే పరిస్థితి రానంత వరకు ఎవరు ఏమనుకున్నా ఏమన్నా I really don't care and I mean it.
Morning daddy.
A morning రా.
డాడీ, నేను 1 వీక్ అరకు వెళ్తున్నాను. బిందు పెళ్ళి దగ్గరుండి చేయించాలి.
గుడ్ గుడ్, ఎంజాయ్ చేసిరా.
ఊళ్ళో అందరి పెళ్ళిళ్ళు చేయిస్తుంది గాని ఇది మాత్రం చేసుకోదు.
వాదించి జడ్జి తీర్పునైనా మార్చొచ్చు, కానీ మీ అమ్మ మనసు మాత్రం మార్చలేమురా. It's really impossible.
అమ్మా, ఈవినింగ్ బయలుదేరుతున్నాను.
నేనొద్దంటే మానేస్తావా? చేయమంటే చేస్తావా?
ఏంటిప్పుడు? నేను పెళ్లి చేసుకోవాలి అంతేగా? అమ్మా, నా మంచి గురించి నీకంటే ఎక్కువ ఆలోచించేవారు ఎవరుంటారు? నీకు నచ్చిన వాడిని చూడు.
నిజంగానా?
నిజంగా.
చూడు ఎలాంటి వాణ్ణి తీసుకొస్తాను. నిన్ను కాదన్నవాడు కుళ్ళుకుని చస్తాడు.
ఏంటా లుక్? ఆ ఫోన్ ఇటువు. ఇవ్వు. ఏంటా ఏడుపు మొహాలు? నవ్వండి.
ఏంటి మ్యామ్ డ్రెస్సింగ్ స్టైల్ మొత్తం మార్చేశారు?
ఆఫీస్లోను మ్యారేజ్లోను ఒకేలా ఉంటే ఎట్ట చెప్పు? మనీ సన్నాక కూసంత కళాపోషణ ఉండాలి కదా.
ఏంటి మ్యామ్ షాకుల మీద షాకులు ఇస్తున్నారు?
ఈ లుక్ మాత్రం భలే ఉంది మ్యామ్.
అవును మ్యామ్, మీ ఏజ్ ఒక 5 years తగ్గిపోయినట్టుంది.
అయితే పెళ్ళికి ఇంకొక 5 years late అయినా పర్వాలేదంటావు. అదిగో అందరూ ఇక్కడే ఉన్నారు.
ఏమా భూమి,
అంకుల్.
మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారా? ఏదైనా ప్రాబ్లం ఉంటే మొహమాటం లేకుండా చెప్పండి.
తప్పకుండా అంకుల్.
ఇంతకీ ఆకాశ్ ఇంకా రాలేదా?
అది అంకుల్.
అదిగో మాటల్లోనే వచ్చారు.
పదరా.
హలో ఆకాష్ గారు,
నీ గురించే మాట్లాడుతున్నాను. ప్రయాణం ఎలా జరిగింది?
బాగా జరిగింది అంకుల్.
ఓకే.
మీరు ఊరెళ్ళిపోయారు అనుకున్నానండి.
మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్తానండి?
లొకేషన్ చూసారా? అదిరిపోయింది. మీరు ఓకే అంటే మంచి కపుల్ వీడియో చేద్దాం.
ఓ
నాతో చేయండి సరళ గారు, మీతో చేస్తే నేను కూడా ఫేమస్ అవుతాను.
కపుల్ వీడియో కావాల్సింది హీరో అండి, కమెడియన్ కాదు.
ఏయ్, ఎప్పుడేం మాట్లాడాలో తెలీదా నీకు? జర్నీ చేసి వచ్చారు కదా, రెస్ట్ తీసుకొని.
ఫీల్ అవుతురా.
హరే, ఇలా రా, వీళ్ళకి రూమ్ చూపించు.
ఆహా, అన్ని పనులు నాకే చెప్తారు.
త్వరగా రారా.
కంగారు ఏంటండి, వస్తున్నాను కదా.
వీడింతే బాబు, కొంచెం నిదానం.
నిదానం కాదండి, మరి మైదానంలో ఉన్నాడు.
తీసుకెళ్ళు, మీ రూమ్కి వెళ్ళండి. రే, బాబాయ్ వాళ్ళు ఇంకా రాలేదు, ఎంతవరకు వచ్చారు కనుక్కో.
పదరా. వీడెవడరా బద్దకానికి బ్రాండ్ అంబాసిడర్లా ఉన్నాడు.
ఏమోరా బాబు,
బాబు కొంచెం ఫాస్ట్ పదా.
ఫాస్ట్గా వెళ్తే ఫస్ట్ పేజ్ ఇస్తారా ఏంటి?
ఓ సరే, నువ్వు నెమ్మదిగా వద్దులే కానీ మా రూమ్ ఎక్కడ చెప్పు.
మెట్లెక్కి ఎడం పక్క వెళ్ళండి.
ఎడం పక్క స్టెప్స్.
ఓకే.
మేము వెళ్తాంలే కానీ నువ్వు ఇది పట్టుకుని మధ్యాహ్నానికి అలా వచ్చాయి.
చెప్పావులే.
రేపు భూమిని చూసావరా, స్టైల్ మొత్తం వచ్చేసింది. ఇలా కూడా బాగుందనుకో.
ఏంటి ఆనందపడుతున్నావా? రేయ్, ఎప్పుడు చీరలు కట్టుకునే అమ్మాయి సడన్ గా స్టైల్ మార్చిందంటే నిన్ను కూడా కట్ చేసిందని అర్థం. అది బ్యాడ్ సైన్ రా. నువ్వు ఎగ్జైట్ అవ్వకూడదు, అలర్ట్ అవ్వాలి. ఇదిగో ఖర్చులు గుంచుకో.
ఇది దాచుకోవాలంటే బ్యాంక్కి వెళ్ళాలి, ఖర్చు పెట్టుకోవాలంటే బజార్కి వెళ్ళాలి. నాకంత ఓపిక లేదండి, మీరే ఉంచుకోండి.
హే, అక్కడికి వెళ్ళి వచ్చి బాటిల్ ఖాళీ మొత్తం తాగేశారు.
ఒకసారి, ఇంకోసారి.
ఓ టిక్ టాక్ బ్యాచ్ అనుకుంటా.
హాయ్ పూజ.
ఆకాష్.
ఆకాష్, నేను తీసింది ఇన్స్టా రీలే, కానీ మీరు మాత్రం చూడనీకి సినిమా హీరోలా కత్తెలెక్కున్నారు.
పదరా.
వెదర్ చాలా బాగుంది కదా, ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం.
ఎంత మారిపోయారు మ్యామ్, అంతా ఈ ప్లేస్ మహిమంటారా?
ఇక్కడేం బ్యాగేజ్ లేకపోతే ఎక్కడైనా హ్యాపీగా ఉండొచ్చు.
హాయ్ భూమి.
సార్ లొకేషన్ అదిరిపోయింది కదా, రెండో సెల్ఫీ దిగుదాం.
రండి రండి దిగుదాం.
వెళ్ళిపోతున్నారేంటండి, గ్రూప్ సెల్ఫీ.
బోర్ కొడుతుంది, రూమ్కి వెళ్తాను.
హలో బుజ్జిగారండి.
ఫోన్ ఎవరికి చేసావో తెలీదా? ఎదవలాగు మ్యాటర్ చెప్పు.
నిన్న మీరు పెళ్లి సంబంధం చూశారు కదండి, ఆ అమ్మాయి ఓకే చెప్పింది.
నిన్న చూసిన అమ్మాయి ఇవాళ ఓకే చెప్పిందా? అంతలాగా నో చెప్పే. బండి తోస్తున్నాడా తోలుతున్నాడా? ఇంకా ఎంతసేపు అయ్యా? కారా ఎడ్ల బండి ఇది?
ఆల్రెడీ 100 కొడుతున్నాను సార్.
ఎదవలాగా 200 కొట్టు.